హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel. నేను మీ సైదే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అత్తయ్యగారు తీపి మామిడికాయ పచ్చడి చేస్తా అన్నారండి. అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. సో అదైతే ప్రిపరేషన్ ఎలాగో ఏంటనేది వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. సో నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గారు పచ్చడి మరి ఎలా పెడతారు, ఏంటి, ఏం కావాలి అవన్నీ కూడా చెప్తారా?
ఓయ్. ఇంగో రెండు కాయలు తీసుకున్నాను మామిడికాయ.
ఉమ్.
రెండు పెద్ద కాయలు, ఈ రెండు కాయలుని చెక్కు తీసుకున్నాను.
పెద్దవా? చెక్కు తీస్తారా?
ఇది ధనియాలు, మిరగాయలు,
ధనియాలు, మిరగాయలు,
వేరుశనగ పలుకులు, కరివేపాకు,
ఉమ్,
జీలకర్ర, సాయిమినపప్పు, ఇది శనగపప్పు, ఆవాలు, మిరగాయలు, కరివేపాకు.
ఉమ్, ఉమ్. శనగపప్పు, ఆవాలు, ఉమ్, ఉమ్. ఈ పోపు పెట్టుకుంటారు.
ఈ పోపులకి జీలకర్ర, బెల్లం ఒకటి, బెల్లం ముక్క ఒకటి.
ఓకే. బెల్లం ముక్క ఒకటి పెట్టారు మధ్యలో. ఉమ్.
ఇది పచ్చడి చేసుకుందాం ఇప్పుడు.
అవన్నీ కావాలి వీటికి.
అట్లా నూనె,
నూనె, ఉప్పు, కారం అవన్నీ కూడా తగినంత వేసుకుంటాం.
కారం ఇంకెందుకు, మిరగాయలు వేస్తున్నాను కదా.
ఆహా, మిరగాయలు వేస్తారా? అయితే వీటికి ఇంకా నూనె ఉప్పే కావాలి, ఇంకేం అక్కర్లేదు.
మిరగాయలు
పసుపు వేస్తారా?
ఇంకేమక్క పసుపు ఇంకేయను.
నూనె ఉప్పు తగినంత వేసుకొని వీటితో అయితే పచ్చడి చేస్తారు. ఇవి ఎలా చేయాలో ఏంటో చూసేద్దాం. ముక్కలు చూడండి, ఇలా కోసుకోవాలి శుభ్రంగానే కడిగేసుకొని. నేనైతే చెక్కుతో తీసానండి, పలుచగా వచ్చేస్తే నూనెలో కూడా బాగా మగ్గుతాయని చెప్పి దాంతో కోసేసాను.
పసుపు పొయ్యి అంటించుకుంటున్నాము మూకుడెట్టి. కొన్ని ఆవాలు వేపుకోవాలి, మెంతులు కొన్ని మెంతులు వేపుకోవాలి,
ఆవాలుని మెంతులు బాగా మాడకుండా దోరగా వేపుకొని పౌడర్ చేసుకోవాలండి.
దోరగా వేపుకోవాలి. దోరగా బాగుంటుంది పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఆవాలు చిటపటమంటున్నాయండి. ఇప్పుడే తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారాక పౌడర్ అయితే చేసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని మళ్ళీ అదే మూకుడి పొయ్యి మీద పెట్టుకున్నామండి.
వేసుకున్నాం.
ఆయిల్ వేసుకోవాలి.
రెండు వేసుకున్నాం.
2 స్పూన్ల 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి.
వేసుకున్నాం.
ఆయిల్ హీట్ అయ్యాక గుళ్ళు వేసాక గుళ్ళు వేసుకోవాలండి. పల్లి వేసుకొని వేపేసుకోవాలి. అవి కూడా అవి కొంచెం వేగాక ఎండుమిరగాయలు వేసుకోవాలండి.
మిరగాయలు. మిరగాయలు
ఎండుమిరగాయలు ఎన్ని కాయలు వేసారు?
12 కాయలు, చిన్న కాయలు 12.
12 కాయలు వేసారా? అవి కూడా వేగిపోయాక
ధనియాలు,
ధనియాలు కూడా వేసుకోవాలండి. ఈ మూడు కూడా వేగిపోవాలి ఆయిల్లోనే. ఇంకేమేస్తున్నారు?
కొద్ది జీలకర్ర.
జీలకర్ర. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడు వేగిపోయాక అవన్నీ కూడా గిన్నెలోకి తీసుకోవాలి.
మిరగాయలు తీసుకున్నాను, అలాగా
మిరగాయలు, గుళ్ళు ఇవన్నీ కూడా గిన్నెలోకి తీసుకున్నాం.
తీసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు
ఇప్పుడు అదే ప్యాన్లో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి.
ఇవి బాగా మగ్గాల.
బాగా మగ్గిపోవాలండి. ఇందులో ఉప్పు వేస్తారు. ఇప్పుడు
ఉప్పు వేస్తాం కొద్దిగా.
ఉప్పు వేస్తే గమ్మున మగ్గిపోతుంది కదా, తగినంత ఉప్పు వేసుకున్నారా?
ఉప్పు
బాగా మగ్గిపోవాలి. ఇది కొంచెం మగ్గిందండి.
మగ్గిపోయినాయి. కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను, బెల్లం ముక్క వేసుకుంటున్నాను.
ఎల్లుల్లిపాయలుని బెల్లం,
బెల్లం
ఇది కూడా బెల్లం కూడా అందులో కలిసిపోవాలండి.
కలుపుతానా
కరిగిపోతే సరిపోద్దా?
సరిపోదు, మిక్సీలో నలిగిపోద్ది, కొద్దిగా కరిగితే బాగుంటుంది కదా అని.
చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం ముక్కని ఎల్లుల్లిపాయలు వేసాము. ఇది కొంచెం మగ్గాలి, మగ్గడానికి టైం పడుతుంది, ఒక 5 నిమిషాలు. చూసారా మగ్గిపోయిందండి బాగానే. ఇప్పుడు ఇది చల్లారాలండి. చల్లారాక మిక్సీ చేసేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు ఫస్ట్ మనం ధనియాలుని అదే ఎండుమిరపకాయలు అవి ఉన్నాయి కదా, అవి పౌడర్ చేసుకోవాలండి.
ఇలాగ వేసుకున్నాం కదా, నీళ్ళు కాసుకుని పెట్టుకున్నాను.
వేడి నీళ్ళు వేసుకోవాలా?
ఏ నీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే చన్నీళ్ళు వేసుకుని పాడైపోద్ది పచ్చడి.
వేడి నీళ్ళు మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ రావాలా?
రావాలి.
ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి పచ్చడి.
అలా.
ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలా? ఓకే.
ఇప్పుడు మామిడికాయ గుజ్జు ఉంది కదా,
మనం మగ్గపెట్టిన మామిడికాయ గుజ్జు ఉంది కదండి, అదైతే అందులో వేసేసుకొని అది కూడా పేస్ట్ చేసుకుందాం.
వేసేసుకో.
ఇంకా చేయాలా?
ఇంకా
ఇంకా మెత్తగా చేయాలండి.
ఇక చేసుకుంటే
ఇప్పుడు ఇంకొంచెం మనం వేడి నీళ్ళతోటే చేసుకోవాలండి. ప్రొసీజర్ అంతా కూడా వాటర్ పడితే కనుక వేడి నీళ్ళతోటే వేసుకోవాలి.
పాడైపోద్ది.
చన్నీళ్ళు వేసుకున్నామంటే పచ్చడి కూడా పాడైపోద్ది.
ఇలా చల్లగా
చూసారా, మెత్తగా పేస్ట్ అయితే ఇలా చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి.
పోపులు పెట్టు.
ఆయిల్ వేసుకోవాలి.
వేసుకో.
ఆయిల్ ఎక్కువే పడుతుందండి.
4 చెంచాలు వేసాను.
4 గరిటెలు వెల్లుల్లిపాయలు, ఆవాలు,
ఆవాలు,
సాయి మినపప్పు,
సాయం మినపప్పు,
శనగపప్పు,
శనగపప్పు, జీలకర్ర,
జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇవన్నీ కూడా వేగాలి బాగా.
కరివేపాకు.
కరివేపాకు, కరివేపాకు తాలింపులు అన్నీ కూడా బాగా వేగాలి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ తాలింపులు పచ్చళ్ళు వేసుకోవాలా?
కట్టేస్తున్నానే.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నారండి. ఇలా తాలింపు అంతా కూడా మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చడి, మామిడికాయ పచ్చడిలో వేసేసుకున్నాం.
పచ్చడి.
పచ్చడి అంతా పచ్చడిలోని మీ తాలింపు అంతా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ధనియా అదే ఆవాలుని వేసుకున్నాం కదా.
ఆవాలుని మెంతులు చల్లారినియండి, అది పౌడర్ చేసుకున్నాము.
అంటే వేడి మీద ఎంత చేదు వస్తుంది కొద్దిగా, ఎంతో కాదు.
లాస్ట్లో చివర్లో దించేసాక స్టవ్ అది కట్టేసాక లాస్ట్లో వేసుకోవాలండి, మర్చిపోకండి, మళ్ళీ చేదొచ్చేస్తుంది.
వేసుకోవాలా.
ఇప్పుడు వేసుకొని కొంచెం అది వేసుకొని బాగా కలిపేసుకోవాలి, అంతే అండి. వేడివేడిగా కమ్మగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రెడీ వేడి వేడి పచ్చడి, మామిడికాయ పచ్చడి, తీపి మామిడికాయ పచ్చడి. సో చూసారు కదండి మామిడికాయ తీపి పచ్చడి అత్తయ్య గారు ఎలా చేశారో అదే కన్సిస్టెన్సీ అయితే చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదే ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, ఎక్కువ మామిడికాయలు అయితే అన్ని ఎండుమిరపకాయలు అవి ఎక్కువ వేసుకోవాలి. సో తక్కువ 2 కాయలతో అయితే ఇలా అయితే సింపుల్గా అయిపోద్దండి. పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు కూడా అస్తమానం చేసుకుంటూనే ఉంటాము, పిల్లలు కూడా తింటారండి, కారం ఉండదు కదా. మెంతిపొడి ఆవిడి కూడా తక్కువగానే వేస్తారు, పిల్లలకి వేడది చేయదు. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, నా కామెంట్లు అయితే పెట్టండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.